కేంద్ర బడ్జెట్లో తెలంగాణ అనే పదం లేకుండా బడ్జెట్ను ప్రవేశపెట్టారని పటాన్చెరు brs నాయకులు ఆదర్శ్ రెడ్డి అన్నారు. ఎన్నో ఆశలతో ఎదురుచూసిన తెలంగాణ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం మొండి చేయి చూపిందని ధ్వజమెత్తారు భారతీనగర్ డివిజన్ కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి. పాలమూరు రంగారెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టులకు జాతీయ హోదా కల్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనీసం పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. ప్రధాని మోడీ రాష్ట్రానికి వచ్చినప్పుడు మోడీని బడేబాయ్ అని చెప్పిన చోటేభాయ్ ఇప్పుడు ఏమి చేస్తున్నారని ప్రశ్నించారు.
కేంద్ర ప్రభుత్వంతో ఉంది. అదేవిధంగా స్టేట్ స్టేట్ గవర్నమెంట్ కూడా నిధులు ఇస్తుందంటే మేము జిహెచ్ఎంసీలో ఉన్నాం, ఇప్పటి వరకు ఒక రూపాయి ఇచ్చిన దాఖలా లేదు. ఏడు నెలలు అయింది. అంతకుముందు అంతకుముందు వాస్తవంగా కూడా తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు, brs ప్రభుత్వం ఉన్నప్పుడు, గౌరవ చంద్రశేఖరరావు గారు ఉన్నప్పుడు మేము ప్రతి నెల ఒక కోటి రూపాయల నిధులు తీసుకొచ్చే వాళ్ళం జిహెచ్ఎంసీ కింద. అలాంటిది ఏడు నెలలు అవుతుంది, ఏడు కోట్ల రూపాయలు రావాలి, ఒక్క రూపాయి రాలేదు ఇప్పటి వరకు. ఏదైతే ఆ మధ్యలో సీఎం చంద్రశేఖరరావు గారు వచ్చినప్పుడు పటాన్చెరు రెండు వందల యాభై పడకల శంకుస్థాపన భూమి పూజకు వచ్చినప్పుడు ఆ రోజు పటాన్చెరుకు, భారతీ నగర్కు, ఆర్సీపూర్కు పది పది కోట్ల రూపాయలు ఆయన విడుదల చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ వీటిని కూడా క్యాన్సిల్ చేసింది. అంటే టెండర్ టెండర్ అయిన తర్వాత, వాస్తవంగా టెండర్ కాలేదు అంటే క్యాన్సిల్ చేసిందంటే ఏమన్నాను, టెండర్ అయిన తర్వాత పది పది కోట్ల రూపాయలు క్యాన్సిల్ చేసిందంటే వీళ్ళ ప్రజల మీద, ప్రజా అవసరాల కోసం, ప్రజల అభివృద్ధి కోసం ఎంత నిష్ట ఉందో తెలుసుకోండి. ఈ ఇలాంటి పార్టీ ఖచ్చితంగా కాంగ్రెస్ బీజేపీలో బుద్ధి చెప్పే రోజు వస్తుంది. ఎందుకంటే నమ్మి అరే తెలంగాణలో కాంగ్రెస్ని గెలిపించినాం, మళ్ళీ బీజేపీని గెలిపించినట్టయితే కేంద్రం నుంచి నిధులు రావచ్చు అన్న ఉద్దేశం మీద.
హైదరాబాద్కే ఒక మణిహారం లాంటిది. దాని గురించి రోజు మనం పేపర్లలో, టీవీల్లో చూస్తున్నాము. త్రిబుల్ ఆర్ వస్తేనే మన హైదరాబాద్కి రేపు పొద్దున ట్రాఫిక్ ప్రాబ్లం ఉండదు, హైదరాబాద్ కూడా ఎక్స్పాన్షన్ అయ్యే అవకాశం ఉంటుందంటే త్రిబుల్ ఆర్ మన ఉత్త మన మెదక్ జిల్లాలోనే నూట పది కిలోమీటర్ల దాకా కవర్ అయ్యే మరి త్రిబుల్ ఆర్ కూడా ఒక్క రూపాయి కూడా ఎలకేట్ చేసే పరిస్థితి మొన్న నిన్న జరిగిన మరి మన యొక్క బడ్జెట్ సమావేశాల్లో చూడడం జరిగింది. దాంతోపాటు మియాపూర్ నుంచి మనం సంగారెడ్డి అడిగినాం, పోనీ ఇస్నాపూర్ వరకన్నా మెట్రో లైన్ ఎక్స్టెన్షన్కి ఏమన్నా కొంచెమన్నా ఏమన్నా ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన వస్తుందా అంటే అది కూడా మరి బుట్టదాఖలు చేయడం జరిగింది. మరి ఇదే కాదు, ఒట్టినాగులపల్లి జోగిపేట మీదుగా మెదక్కి రైల్వే లైన్ గురించి కూడా ఎప్పటి నుంచో మరి ప్రజలు దాని గురించి అడగడం జరిగింది. దాన్ని కూడా పెడచౌన పెట్టడం జరిగింది ఈ బడ్జెట్లో. ఎంఎంటీఎస్ ఎక్స్టెన్షన్ అయినా చేస్తారేమో, సంగారెడ్డి వరకు ఎంఎంటీఎస్ ఎక్స్టెన్షన్ చేస్తే ఈ ట్రాఫిక్ బాధలు పోతే ఈ మా రామచంద్రాపూర్, పటాన్చెరు, ఇస్నాపూర్ మా ఈ చుట్టుముట్టున్న గ్రామాలకు ట్రాఫిక్ బాధ పోతుందంటే.